వేత్తలు ఉంటారు తీసుకోబోయేది రేపు అంతే జరిగేది, అంత మించేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రే ఇప్పుడు హైదరాబాద్లో అపోలోలోనూ కిమ్స్లోనూ లేకపోతే యశోదాలు ఇట్లాంటి వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వాన్ని బతిమలాడుకుని పర్మిషన్స్ తెచ్చుకుంటున్నారు మెడికల్ కాలేజీల కోసం, ప్రైవేట్ మెడికల్ కాలేజ్.
హ్మ్. అవును. హ్మ్.
ప్రభుత్వం కేంద్రం మనకి ఇస్తే వద్దంటూ దాన్ని నాకు నేను అసలు నా జీవితంలో నేను ఊహించట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇది కేంద్ర ప్రభుత్వం ఇస్తంటే జిల్లాకు ఒక కాలేజీ నాకు వద్దంటున్నటువంటి ఏకైక రాష్ట్రం నాదే.
హ్మ్.
ఇంతకంటే దరిద్రం ఇంకేటే ఉండదేమో.
అదే కదా! హ్మ్.
ఇచ్చిన కాలేజీలు కూడా ప్రైవేట్కి పంపించేయడం అన్నటువంటిది ఇక్కడ మాత్రమే జరుగుతున్నది.
హ్మ్.
ఇంత దౌర్భాగ్యం. ఇప్పుడు వేరే రాష్ట్రంలో నా దగ్గర డబ్బులు లేవు నేను చేసుకుంటాను అన్నాడంటే అది ఆడి కర్మ.
హ్మ్.
మ్యాక్సిమం ప్రతి రాష్ట్రాలు వినియోగించుకుంటున్నది. మనం మాత్రమే తీసుకెళ్ళి ఇది కూడా దోచిపెడుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రైవేట్ వాడిని పోషిస్తా, నేను చెప్పాను కదా, కార్పొరేట్ విద్య కార్పొరేట్ వైద్యం మెరుగైనవి అన్నటువంటి పేరుతో మనల్ని గుంజుతున్నారు, పిండుతున్నారు, రక్త పిశాచిలాగా పిండుతున్నారు. ఇప్పటికి మనం రాత్రి పగలు కష్టపడి సంపాదించినటువంటి మధ్య తరగతోడి ఉద్యోగస్తుడి దగ్గర రూపాయి మిగలట్లే, వాళ్ళ అప్పులు పాలవుతూనే ఉన్నాడు నిరంతరం.
హ్మ్. హ్మ్.
అయినా సరే ఇంకా మీరు అట్టాగే చావండరా, మీ బతుకులు ఇంతే మమ్మల్ని నమ్ముకున్నందుకు అనే దరిద్రం ఇక్కడే పట్టింది.
హ్మ్. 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 రైట్. చూద్దాం. మొత్తానికి పీపీపీ విషయంలో ఇంకా అదే పట్టుదలతో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. వెనక్కి తగ్గేదే లేదు. రాజీ అయ్యే ప్రసక్తే.